మహాకుంభమేళా సందర్భంగా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్కు వెళ్లే విమానాల టికెట్ ధరలు, బుకింగ్స్ భారీగా పెరిగాయి. పుణ్యస్నానాల కోసం దేశవ్యాప్తంగా ప్రయాగ్రాజ్కు భక్తులు క్యూ కట్టడం విమాన టికెట్ ధరల పెరుగుదలకు కారణమైంది. అమృత స్నానాలు ఆచరించే కొన్ని ముఖ్యమైన తేదీల్లో విమాన టికెట్ ధరలు అనేక రెట్లు పెరగడం గమనార్హం.
ఉత్తరప్రదేశ్లో మహా కుంభమేళా సందర్భంగా కోట్లాది మంది ప్రజలు ప్రయాగ్రాజ్కు క్యూ కట్టారు. ఈ నేపథ్యంలో విమాన టికెట్ ధరలు భారీగా పెరిగాయి. ట్రావెల్ పోర్టల్ ఇక్సిగో విశ్లేషణ ప్రకారం గత ఏడాది ఈ సమయంలో మధ్యప్రదేశ్లోని భోపాల్ నుంచి ప్రయాగ్రాజ్కు టికెట్ ధర రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు రూపాయలుగా ఉంది. ఆ ధర ఇప్పుడు ఏకంగా నాలుగు వందల తొంభై ఎనిమిది శాతం పెరిగి పదిహేడు వేల ఏడు వందల తొంభై ఆరు రూపాయలకు ఎగబాకింది. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు వన్ వే బుకింగ్ల సరాసరిన లెక్కగట్టడంతో ఈ మొత్తం తేలింది. ఢిల్లీ నుంచి ప్రయాగ్రాజ్ వెళ్లే విమానాల టికెట్ ధర ఇరవై ఒక్క శాతం పెరిగి ఐదు వేల ఏడు వందల నలభై ఎనిమిది రూపాయలకు చేరింది. ముంబై ప్రయాగ్రాజ్ టికెట్ ధర పదమూడు శాతం పెరిగి ఆరు వేల మూడు వందల ఎనభై ఒక్క రూపాయలుగా ఉంది. బెంగళూరు ప్రయాగ్రాజ్ మార్గంలో విమాన టికెట్ ధరలు ఎనభై తొమ్మిది శాతం పెరిగి పదకొండు వేల నూట యాభై ఎనిమిది రూపాయలకు చేరింది. అహ్మదాబాద్ ప్రయాగ్రాజ్ టికెట్ ధర నలభై ఒక్క శాతం పెరిగి పదివేల మూడు వందల అరవై నాలుగు రూపాయలుగా ఉంది. మహాకుంభమేళా జరుగుతున్న ప్రయాగ్రాజ్కు సమీప నగరాలైన లక్నవూ, వారణాసికి వెళ్లే విమానాల టికెట్ ధరలు కూడా మూడు నుంచి ఇరవై ఒక్క శాతం పెరిగాయి. ఏడాది మొత్తాన్ని ప్రామాణికంగా తీసుకుంటే ప్రయాగ్రాజ్కు విమాన టికెట్ల బుకింగ్స్లో నూట అరవై రెండు శాతం పెరుగుదల కనిపిస్తోంది. లక్నవూ టికెట్లకు నలభై రెండు శాతం, వారణాసి టికెట్లకు నూట ఇరవై ఏడు శాతం డిమాండ్ పెరిగింది. ప్రస్తుతం ప్రయాగ్రాజ్కు ఇరవై గమ్యస్థానాల నుంచి వన్ స్టాప్ డైరెక్ట్ విమానాలు వస్తున్నాయని ఇక్సిగో తెలిపింది. గత కుంభమేళా సమయంలో కేవలం ఢిల్లీ నుంచి మాత్రమే సర్వీసులు అందుబాటులో ఉండేవి. నెల రోజుల ముందు బుకింగ్ చేసుకుంటే వివిధ మెట్రో నగరాల నుంచి ప్రయాగ్రాజ్కు ఏడు వేల నుంచి పదివేల రూపాయల వరకు విమానయాన సంస్థలు వసూలు చేస్తున్నాయి. భోపాల్ ప్రయాగ్రాజ్ మార్గంలో సర్వీసులు తక్కువ, డిమాండ్ అధికంగా ఉండటంతో టికెట్ ధర పదిహేడు వేల రూపాయలకు చేరినట్లు తెలుస్తోంది. మహాకుంభమేళాలో అమృత స్నానాలు ఆచరించడానికి కొన్ని ముఖ్యమైన తేదీలు ఉన్నాయి. ఆ రోజులకు గిరాకీ ఎక్కువగా ఉంది. జనవరి ఇరవై ఏడున ముంబై నుంచి బయలుదేరనున్న one way non stop service ధర ఇరవై ఏడు వేల రూపాయలుగా చూపిస్తోంది. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ప్రయాగ్రాజ్కు రైళ్ల టికెట్ బుకింగ్స్ సైతం గణనీయంగా పెరిగాయి. జనవరి పదమూడున ప్రారంభమైన మహాకుంభమేళా ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కొనసాగనుంది.